శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసము ఇరవైవ తేదీ అనగా గురువారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకులు రాసి పెట్టుకోండి. మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తరువాత లైఫ్ టర్న్ ఓవర్ మొత్తం కూడా మారిపోతుంది. ఏం జరగబోతుంది అంటే ఊహించనిదే జరగబోతుంది. మీ జీవితాన్ని మార్చే ఒక పాయింట్ అనేది ఇదేనండి. ఖచ్చితంగా ఈ రోజున ఈ సమయంలో ఇలా జరగక మానదు. ఇది జ్యోతిష్య పండితుల మాట. కావున మీరు అశ్రద్ధ వహించకుండా వీడియోని పూర్తిగా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. అయితే తులారాశి వారు పొరపాటున కూడాను ఈ రోజున ఎటువంటి తప్పిదాలు చేయొద్దు. సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరైనా సరే శ్రేయోభిలాషుల సలహాలు తీసుకోండి. నిర్ణయాలకు ఎంత దూరంగా ఉంటే అంత మేలుకరంగా చెప్పడం జరుగుతుంది. ఈ రాశి జాతకులు ఈ రోజున అగ్నితత్వ రాశి కావున కోపాన్ని పక్కన పెట్టండి. మీ లైఫ్ ని ఎలాంటి పాయింట్ టర్న్ ఓవర్ చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాము. చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది ఈ రాశి వారిని టార్గెట్ చేస్తున్నారు. వీరి ఎదుగుదల ఆపాలి అని ట్రై చేస్తున్నారు. వీరు పని చేసే స్థలంలో కావచ్చు, వీరు వ్యాపారం చేసే స్థలంలో కావచ్చు, వీరితో మంచిగా ఉండేటటువంటి వ్యక్తులే వీరిని నమ్మించి మోసం చేయాలి అనుకోవచ్చు. కనుక తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు గంభీరమైన వాయిస్ ని కలిగి ఉంటారు. కానీ వీరు కోపిష్టి వారు కాదండి. కొన్ని కొన్నిసార్లు వీరి ఆలోచన విధానం అనేది చాలా షార్ప్ గా ఉంటుంది. అయినప్పటికీ కొన్నిసార్లు మాత్రం వీరి ఆలోచన విధానం చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఒక్కొక్కసారి షార్ప్ గా ఉంటారు, ఒక్కొక్కసారి డల్ గా ఉంటారు. అయితే ఎలా ఉన్నా సరే తులారాశి వారు చాలా యాక్టివ్ వ్యక్తులు. ఆరోగ్యం అయితే వీరికి చాలా బాగుంటుంది. అలానే వీరు అందరూ అనుకున్నట్లుగా కోపిష్టి వ్యక్తులు అయితే కాదండి. కోపం వీరికి ఉంటుంది, కానీ మరి అంత ఎక్కువగా ఉండదు, నార్మల్ గానే ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి కోపం వచ్చినప్పుడు కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదని చెప్పొచ్చు. పనులన్నీ కూడా చాకచక్యంగా పూర్తి చేస్తూ ఉంటారు. పనిలో మాత్రం మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో శత్రువులను అధిగమించాలంటే తప్పకుండా మీరు గమనిస్తుండాలి. మీ యొక్క శత్రుత్వాన్ని అంటే ఎవరైతే మీ పైన చూసి ఓర్వలేకపోతూ ఉంటారో, శత్రుత్వాన్ని చూపిస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులను గమనిస్తుండాలి. అలాగే మీరు చేసేటటువంటి కొన్ని పనులను ఎవ్వరికీ చెప్పకూడదు. రహస్యంగానే పనులన్నీ చేస్తుండాలి. అప్పుడే మీకు విజయం కలుగుతుంది. మీ లైఫ్ ని టర్న్ ఓవర్ చేసేటటువంటి కొన్ని పాయింట్స్ అయితే ఖచ్చితంగా ఈ రోజున మీకు ఎదురయ్యే అవకాశాలు కానవస్తున్నాయి. అది కూడా మీకు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఎదురయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్పొచ్చు. ఈ సమయంలో తులారాశి వారు ఎవరైతే ఉన్నారో అనుకున్నటువంటి పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి ఇష్టపడుతుంటారు. అనుకున్నటువంటి పనులు అనుకున్న సమయంలో పూర్తి చేయడంతో పాటుగా అనుకున్న అటువంటి ఫలితాలు, గోచార ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీకు ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలతో పాటుగా అదృష్టం కూడా కలిసొస్తుంది. ఈ రాశి వారికి విపరీతమైన రాజయోగం అయితే పట్టే అవకాశం కానవస్తుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే తుల రాశిలో జన్మించిన వ్యక్తులకు ఉద్యోగం వీరు చేస్తూ ఉన్నట్లయితే అందులో ప్రమోషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలితం ఉంటుంది. లావాదేవీలు ముగుస్తాయి. అలాగే సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థికంగా పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఉల్లాసంగా ఉత్సాహంగా గడిచిపోతుంది. ఈ రోజంతా బాధ్యతలు అప్పగించొద్దు, మీ యొక్క బాధ్యతలు ఇతరులకు ఇవ్వద్దు అని నిర్ణయించుకుంటారు. ఒక సమాచారం ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే స్నేహితులతో సంప్రదించి మీరు సంప్రదింపుల రీత్యా ఆలోచనలు చేస్తారు. పాత స్నేహితులు కావచ్చు, అంటే చిన్ననాటి స్నేహితులు కావచ్చు, వారితో కొన్ని సంప్రదిస్తారు. ఇలాంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వారిని సంప్రదించే అవకాశం అయితే ఈ సమయంలో వీరికి కానవస్తూ ఉందని చెప్పుకోవచ్చు. ఇందులో సందేహం లేదు. ఇతరుల పట్ల ఉన్నటువంటి నమ్మకం మీ వరకు వచ్చేసరికి కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇతరులను మీరు నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు కూడా కొన్నిసార్లు నమ్మకపోవచ్చు. కానీ మీకు హార్డ్ వర్క్ అనేది చాలా ఎక్కువ. ఎక్కువగా హార్డ్ వర్క్ చేయడంతో పాటుగా మీ యొక్క కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగిపోతారు. మీరు ఒకసారి ఏదైనా అనుకుంటే గనక ఖచ్చితంగా అది చేసేంత వరకు కూడాను నిద్రపోని మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పొచ్చు. మీ జీవితంలో మీరు ఉన్నతవంతమైన స్థాయికి చేరడానికి, మీ గమ్యానికి చేరడానికి అనేక రకాలుగా సమస్యలు పడుతుంటారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం అయితే రాబోతూ ఉందని చెప్పొచ్చు. కానీ మీకు శత్రువులు కూడా అధికమే. మీరు ఇలా ఎదగడం చూసి కొంతమంది ఓర్వలేకపోతుంటారు. అలాంటి వ్యక్తులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే అలాంటి వ్యక్తులకి దూరంగా ఉన్నా సరే మంచి ఫలితం వస్తుందని గ్రహించాలి మీరు. అలాగే అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండడం వల్ల మంచి ఫలితాలు వస్తాయంటూ గ్రహించాలి మీరు. ముఖ్యంగా మీరు కొంతమంది వ్యక్తులకు దూరంగా ఉండడంతో పాటుగా కొంత జాగ్రత్తగా కూడా ఉండాలి. మీ ఎదుగుదల చూస్తూ ఓర్చుకోలేని వారు ఉన్నారు. కాబట్టి మీ లైఫ్ టర్న్ ఓవర్ పాయింట్ అనేది ఎవ్వరికీ చెప్పకూడదు. కొన్నిసార్లు మన గ్రహాలు అనుకూలించినప్పుడు ఒకే ఒక్కసారిగా ధనవంతులుగా మారే అవకాశము ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే ఉన్నతవంతమైన స్థాయికి ఎదగాలంటే ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే సరిపోతుంది. మన లైఫ్ ఎలా టర్న్ ఓవర్ అవుతుందో మనం ఊహించలేమండి. మన లైఫ్లో ఒక చిన్న పాయింట్ సరిపోతుంది మనం ధనవంతులుగా కావడం కోసం. ఒక చిన్న ఫోన్ కాల్తో ధనవంతులు కావచ్చు, ఒక చిన్న బిజినెస్తో ధనవంతులు కావచ్చు. ఇలా మన లైఫ్ అనేది ఎప్పుడు ఎలా టర్న్ ఓవర్ అవుతుందో మనకు అర్థం కాదు. అలాంటి గోచారం అయితే ప్రస్తుతం తులారాశి వారికి నడుస్తుంది. కనుక మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లయితే అవి కూడా ఫలిస్తాయి. కాబట్టి మీరు ఈ సమయంలో ఏదైనా ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. నూతనంగా వ్యాపారం చేయాలి అనుకున్నా, నూతనంగా విద్య అయినా లేదా వ్యాపారమైనా ఉద్యోగమైనా కూడాను ఏదైనా సరే మీకు ఈ సమయంలో కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. నూతనంగా ఈ సమయంలో మీరు చేసే ప్రతి పరిహారము కూడా కలిసి వస్తుంది. అంటే ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రతి పరిహారము కూడాను ఫలిస్తుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా ఈ సమయం అనుకూలంగా శుభదాయకంగా ఉంటుంది. మీ లైఫ్ లో ఒక టర్న్ ఓవర్ పాయింట్ అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. పూర్తి లైఫ్ ని చేంజ్ చేసేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీకు ఈ సమయంలో అనుకున్న గోచారం అయితే తప్పక ఉంటుంది. గోచార ఫలితాలైతే ఎక్కువగానే ఉన్నాయి. శుభకరమైనటువంటి జీవితాన్ని ఖచ్చితంగా గడుపుతారు. మీకు ఈ సమయంలో అనుకున్నటువంటి ఫలితాలు ఉంటాయి. మీ యొక్క లైఫ్ అనేది పూర్తిగా ఏ విధంగా అనుకున్న విధంగా మారిపోతుంది, ఊహించని విధంగా మారిపోతుంది. ఎలా అయినా సరే మీ యొక్క లైఫ్ అనేది ఈ సమయంలో టర్న్ ఓవర్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కావున వచ్చిన చిన్న అవకాశమైనా ఉపయోగించుకోండి. అవకాశాలు ఉపయోగించుకోవడంలో అస్సలు నత్త నడకన ఉండదు. ఏదైనా కూడా చేపట్టొచ్చు. ఏ కార్యక్రమమైనా చేపట్టొచ్చు. ఏ కార్యక్రమంలో అయినా కూడాను విజయం పొందొచ్చు. అదృష్టదాయకంగా ఉంటుంది. అదృష్టం కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నిమిషాల తర్వాత ఒక శుభవార్త అయితే మీ చెవిన పడబోతుంది. మీకు అంతా ఇక నుంచి శుభమే కలుగుతుంది. మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.